ఈ నెల 19వ తేదీన కాకినాడలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర, అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు మేము సిద్ధం సభ నిర్వహిస్తున్నట్లు YCP regional coordinator MP Mithun Reddy తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాత్రికేయ సమావేశంలో regional coordinator MP Mithun Reddy, MLA Kurasala Kannababu, Chalamalasetty Sunil media సమావేశంలో మాట్లాడుతూ మేం సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో భాగంగా లక్షల్లో ప్రజలు వస్తున్నారని, వచ్చేది మరలా మా ప్రభుత్వమేనని తెలిపారు. ఈ నెల 19వ తేదీ మేము సిద్ధం సభను జయప్రదం చేయాలని ఆయన కోరారు. ముగ్గురు ఒకటై వస్తున్న చంద్రబాబు మనసులో గుబులు పట్టుకుందని, మైండ్ చెడి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మనిషిని ఎలా మాట్లాడాలో తెలియట్లేదని, 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గౌరవించే స్థాయి మరిచిపోయారని తెలిపారు. ఈ సమావేశంలో Pithapuram MLA Pendem Dorababu, SC corporation రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ పెదపాటి అమ్మాజీ, రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్, గోదావరి జిల్లాల మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జ్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేమంతా సిద్ధం సభ 19వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు హాజరవుతారు. ఈ సభను అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. లక్షల మంది ప్రతి సభకు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హాజరవుతున్నారు. అదేవిధంగా ఈ సభ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ఈ సభకు హాజరవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ సభలో ముఖ్యమంత్రి గారు జిల్లాలోని అభ్యర్థులందరినీ కూడా ఆయన ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా పరిచయం చేసి రాబో ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా దిశానిర్దేశం చేస్తారు. డబ్బులు తీసుకొని సీట్లు ఇచ్చింది జనసేన పార్టీ. ఈరోజు వాళ్ళందరూ కూడా ముక్కు మూతి తెలియని వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు సీట్లు ఇస్తున్నారు. వాళ్ళు ప్రజల్లో తిరిగిన వాళ్ళు కాదు, కేవలం వాళ్ళు డబ్బులు పెడతారు, పలానా ఎంపీ సీటుకో లేకపోతే ఎమ్మెల్యే సీటుకో డబ్బులు పెడతామని చెప్పి ఆ రోజు ఆ రోజే కండువేయడము, సీట్లు ఇస్తున్నారు. సో ఆయన డబ్బుల గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. సో ఇది కేవలం ఒక ఏదో అన్యాయం జరిగిపోతా ఉంది, ఎవరో వచ్చి ఏదో చేస్తున్నారని చెప్పి సింపతి గెయిన్ చేయాలని ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. వీటి గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా ఇవన్నీ నమ్మే పరిస్థితిలో ఉండరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. పోతున్నాను.
ఈ రోజున మా రీజనల్ కోఆర్డినేటర్ గారు ఎంపీ మిథున్ రెడ్డి గారు కాకినాడ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న అందరు అసెంబ్లీ ఇన్ఛార్జీలు కానీ, అదే ఎమ్మెల్యేలు కానీ, అభ్యర్థులు కానీ అందరినీ కూడా కలిసి మా అందరికీ కూడా దశ దిశ నిర్దేశించడం జరిగింది.
3 సభలు జరుగుతాయి. ప్రతి ఒక సభ దాదాపు 10-11 నియోజకవర్గాలు కార్యక్రమం.
ముఖ్యంగా రేపు 19వ తారీఖున మా జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఈ కాకినాడ నియోజకవర్గం పరిధిలోకి వచ్చి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేమంతా సిద్ధం సభ. ఈ సభకు కూడా జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఏ మాదిరిగా అందరినీ కూడా సమాయత్తం చేసి నాయకులందరినీ కూడా కార్యకర్తలందరినీ కూడా తీసుకొచ్చి సభను సక్సెస్ఫుల్ చేసే విధంగా కూడా ఆలోచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సభలు ప్రతి జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఏ మాదిరిగా గొప్ప సక్సెస్ సాధించడమే కాకుండా పార్టీకి రేపు జరగబోయే మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి కూడా ఏ మాదిరిగా ప్రతి జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా కన్సాలిడేట్ చేసే పరిస్థితిని కూడా చూస్తూనే ఉన్నాం. అదే రీతిలో ఇప్పుడు దాకా కూడా మీరు చూసుకుంటూ ఉంటే మన గోదావరి జిల్లాలోకి ఇప్పుడే ఎంటర్ అవబోతున్నారు. ఈ బస్సు యాత్ర తర్వాత మేమందరం కూడా ఊహిస్తూనే ఉన్నాం. అదే రకంగా మేము ఎక్కడ తిరిగినా కూడా మాకు వచ్చిన ఆదరణ చూస్తూ ఉంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రతో ఈ 2 జిల్లాల్లో కూడా, అంటే పాత ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా భారీ స్థాయిలో స్పందించి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి పరిపాలనని అండగా ఉంటూ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రేపు జరగబోయే ఈ సభని ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఏంటంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లాలో బస్సులో ఈ సభతో పాటు బస్సు యాత్రను కూడా సక్సెస్ చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించుకుంటూ ఈ రోజున మేమంతా సిద్ధమని చెప్పి కూడా ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీ అభ్యర్థులను కూడా మేమంతా సిద్ధమని కూడా మిథున్ రెడ్డి గారికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే రేపొద్దున జరగబోయే సభకు కూడా అందరం కూడా సమాయత్తం అయ్యామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మేమంతా సిద్ధం బస్సు యాత్ర వస్తున్న సందర్భంగా మా రీజనల్ కోఆర్డినేటర్ గారు పెద్దలు మిథున్ రెడ్డి గారు ఇక్కడ జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించారు. మీకు తెలుసు, ఆయన బస్సు యాత్ర ప్రారంభించినప్పటి నుంచి సీఎం గారు ఎంత ఉధృతంగా ప్రజాభిమానం కనిపిస్తూ ఉందో, ఏ విధంగా ప్రజలు అభిమానంతో పరవలు దొక్కుతూ ఉన్నారో మనందరం చూస్తున్నాం. గోదావరి జిల్లాలో ఇప్పుడు ఆయన యాత్ర ఎంటర్ కాబోతోంది. ఈ సమయంలో మేమందరం కూడా ఒకటే చెప్తా ఉన్నాం. చాలామంది అనుకుంటా ఉన్నారు, గతంలో కూడా ఈ రెండు జిల్లాల్లో వన్ సైడ్గా మాకు ఫలితాలు వచ్చినాయి 2019లో, ఇప్పుడు కూడా అదే ప్రజాభిమానం కనిపిస్తూ ఉంది. ఈ యాత్ర సందర్భంగా మా కాకినాడ రూరల్లో ఒక మేమంతా సిద్ధం సభకి ముఖ్యమంత్రి గారు అంగీకరించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఉమ్మడి రెండు పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 3 సభలు జరగబోతాయి. ఆ 3 సభల్లో ఒకటి కాకినాడలో జరగబోతోంది. 19వ తేదీన దీనికి సంబంధించి మధ్యాహ్నం 3 గంటలకి సభ కాకినాడలో ఉంటుంది. దానికి సంబంధించి రూట్ మ్యాప్ కానీ ఇతర వివరాలని కూడా త్వరలోనే మీకు అందరికీ కూడా వెల్లడిస్తాం. ఈ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం అంటే కాకుండా ఈ చుట్టుపక్కల నియోజకవర్గాలు దాదాపుగా 11-12 నియోజకవర్గాలకు సంబంధించిన సభ ఇది. ఇటు అనపర్తి కానీ ఈ సరౌండింగ్ కాన్స్టిట్యున్సీలు కూడా అందరూ కూడా ఇక్కడే ఆయన కోసం వస్తారు. ఈ సభని దిగ్విజయం చేయాలని, దీన్ని ఒక చారిత్రాత్మక సభగా మలచాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం.